అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వలివేటి నాగచంద్రావతి గారు రచించిన పాఠం అనే కథను విందాం. ఈ కథ 13 జులై 2008 ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురింపబడింది. ఏమిటోనే అమ్మడు, నిన్ను కారడవికి అంపకం పెడుతున్నట్టుంది కానీ కాపురానికి పంపుతున్నట్టుగా అనిపించడం లేదు నాకు, నిట్టూరుస్తూ అంది వరమ్మ. అదేమిటి అమ్మ అలా అనేశావు? బిక్కమొహం పెట్టింది వసుధ. మరి ఇంకెలా అనమంటావు? అత్తగారు, ఆడపడుచు, మామగారు, మరిది, ఇంత పటాలమున్న ఇంటికి కొత్త కోడల్ని కాపురానికి పంపడం అంటే తోడేళ్లుండే అడవిలోకి నెట్టడమేగా. అతనికి వాళ్ళంతా ఉన్నారని మనకి పెళ్లికి ముందే తెలుసు కదే, సందేహంగా అడిగింది వసుధ. తెలియకపోవటమేం తెలుసు, తెలియనిదల్లా దారిన పోయే తద్దినమా మా ఇంటికి రమ్మని అతగాడు పిలిచి మరీ వాళ్ళందరినీ తలకెత్తుకుంటాడని. అతను ఇలాంటి పిచ్చి మాలోకమని తెలుసుంటే చస్తే నిన్ను ఇచ్చుండేదాన్ని కాదు, రుసరుసలాడింది వరమ్మ. అవును పాపం, ఆ మాట మాత్రం నిజం. కూతురికి ఎటువంటి వరుణ్ణి తేవాలి అన్న అంశం మీద ఆవిడకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉండేవి. అందగాడు, ఆర్జనపరుడు, అణకువ కలవాడు లాంటి ఉండాల్సిన లక్షణాలు సరే, అమ్మా, చెల్లి, తమ్ముడు లాంటి ఉండకూడని లంపటాలు లేని వరుడి కోసం తెగ ప్రయత్నం చేసింది కూడా. కుదిరింది కాదు. ఎన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కదానికి 100% క్వాలిటీ లేనే లేదు. చివరికి భానుమూర్తి, అదే వసుధకి చేసిన వరుడు, అతని విషయంలో రాజీ పడాల్సి వచ్చింది. తన అల్లుడికి ఉండాల్సిన వరమ్మ కోరుకున్న అన్ని క్వాలిఫికేషన్స్ భానుమూర్తికి ఉన్నాయి. ఒక్క అతని కుటుంబ తలనొప్పే తప్ప. సరేలే, ఆ తండ్రి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సంసారమంతా అతనితో పాటే ఉంటుంది, నా కూతురికి ఆ సెగ తగలదులే అని మనసుకు నచ్చజెప్పుకుని ఆ సంబంధానికి ఒడిబడింది వరమ్మ. తీరా చూస్తే ఆ అల్లుడు ఏం చేశాడు? కూతుర్ని ఇంకా కాపురానికి పంపనే లేదు. ఆవిడ అంచనాల్ని కాస్త తలకిందులు చేసి పారేశాడు. తండ్రి రిటైర్ అవ్వగానే మీరిక నాతో పాటు ఉండాల్సిందే అంటూ ఆ పరివారాన్నంతా తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇది వరమ్మ ఊహించలేదు. సొంత ఊరుంది, సొంత ఇల్లుంది, అక్కడికే వెళ్ళి స్థిరపడాలనుకుంటే జరిగిందిది. వసుధని కాపురానికి పంపేందుకు ముహూర్తం నిర్ణయించిన దగ్గర నుంచి వరమ్మ మనసు మనసులో లేదు. పిచ్చి సన్నాసి, వాళ్లతో ఎలా వేగుతావో ఏమిటోనే అంటూ తెగ ఫీలైపోతూ చెమ్మగిల్లాయేమో అన్న అనుమానంతో తల్లి మాటిమాటికి కళ్ళు ఒత్తుకుంటూ ఉంటే వసుధ, ఏమిటమ్మా నువ్వు మరీను, వాళ్ళు మాత్రం మనుషులు కాదు, అయినా ఇంకా ఈ రోజుల్లో కోడరికం పెట్టేవాళ్ళెవరున్నారు చెప్పు? పోనీ వాళ్ళు మరీ చెడ్డవాళ్ళు అనుకున్నా నేను అంత తెలివి తక్కువ దాన్ని, చెల్లాయిలా అమాయకురాల్ని కాదుగా అని నచ్చజెప్పిపోయింది. అందుకే నిన్ను వెర్రిమొహమా అన్నది. వాళ్ళు నిన్ను కొడతారు తిడతారు అని కాదు నా భయం. మరి? మీ ఆనందానికి అడ్డుపడతారని. కూర్చో చెబుతా. అక్కడి నుంచి మొదలైంది బోధన. చక్కగా చిలకా గోరింకల్లా మీరిద్దరే ఉంటే అది కొత్త కాపురంలా ముచ్చటగా ఉంటుంది. కానీ చుట్టూరా వాళ్ళందరూ గుమిగూడుతుంటే ఎలా ఉంటుంది? పబ్లిక్ పార్కులో డ్యూట్లు పాడుకునే సినిమాలో షూటింగ్లా ఉంటుంది. అవునా? అవును. ఆ సీను ఊహించుకుంటూ దిగులుగా తల ఊపింది వసుధ. మీ ఆయన ఆఫీసు నుంచి వస్తూ 2 మూరల పూలమాల తెచ్చాడనుకో, అమ్మకి చెల్లికి వాటా పోను నీకు మిగిలేదెంత? బెత్తెడు. సరదాగా ఏ సినిమా ప్రోగ్రాం వేసుకున్నారనుకో, మేము వస్తామంటూ చెల్లి తమ్ముడు తయారు. ఎలా ఉంటుంది నీకు? తట్టుగాలు రేకురాదు? ఎందుకు రాదు? వస్తుంది కదూ. ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మీరిద్దరే జంటగా ఉన్నప్పుడు తీర్చుకునేవి బోలెడుంటాయి. అవి నీకెలా తీరతాయి? అవలా ఉంచు. ఏడాదికి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడా అల్లుడు? మీరిద్దరే అయితే ఎంత వెనకేసుకోవచ్చును? 4 ఏళ్లు తిరిగేసరికి ఓ ఫ్లాట్ కొనుక్కోవచ్చు, ఓ కారు కొనుక్కోవచ్చు. కాకపోతే పుట్టేవాళ్ల చదువులకి సంధ్యలకి ఏ ఇన్సూరెన్సో కట్టుకోవచ్చు. ఈ తైనాతీలందరూ చేరితే ఇక మిగిలేది ఏముంటుంది? ఆ చెల్లెలికి పెళ్ళంటారు. ఆ పైన పండగలు, పురుళ్ళు, ఆ తమ్ముడికి చదువు, ఉద్యోగం, ఈలోగా ఆ ముసలి వాళ్ళకి రోగాలు, రొచ్చులు. ఇక మీ గురించి మీరు ఆలోచించుకుందామనుకునేసరికి మీ తలలు నెరిసిపోతాయి, నడుములు వంగిపోతాయి. ఇది ఖాయం. అబ్బ, మరీ భయపెట్టిస్తున్నావే. ఉన్న సంగతి చెప్పాను. నన్నేం చెయ్యమంటావే? ఆయనకి వాళ్ళంటే ప్రాణం. వాళ్ళు మన దగ్గర ఉండటానికి వీల్లేదు, పంపించేయండి అని చెప్పడానికి నాకెన్ని గుండెలుండాలి? పిచ్చిదానా, ఇలాంటి వాళ్ళని నోటితో పొమ్మనకూడదు, పొగబెట్టాలి. ఎలా? ఒసే అమ్మడు, శతకోటి సమస్యలకి అనంతకోటి పరిష్కారాలున్నాయి. ఆలోచించు. ముందు మచ్చుకి ఒక్కటి చెప్పవే అమ్మా, ప్లీజ్. నాకు మాత్రం ఏం తెలిసే? నాకు అవసరం రాకుండా ముందే మా అత్తమామల్ని తన దగ్గరికి రప్పించుకుని మేలు చేశాడు దేవుడు. సర్లే, విన్నవేవో చెబుతా గాని ముందు ఒక్కటి గుర్తుపెట్టుకో. అత్తారింటికి వెళ్ళగానే ప్రతి ఆడపిల్ల మొదట చేయాల్సిన పని మొగుణ్ణి కొంగున కట్టేసుకోవటం. నా వాళ్ళందరినీ వదిలేసి కేవలం నీ కోసం వచ్చిన దాన్ని, నీకిక నా తర్వాతే మిగతా వాళ్ళు అని ప్రతి క్షణం అతని బుర్రని బ్రెయిన్ వాష్ చేస్తుండాలి. ఇది ముఖ్యం. ఇది లెసన్ నెంబర్ 1 అమ్మా?
ఉత్సాహంగా అడిగింది వాణి. వాణి వరమ్మ రెండో కూతురు. కొంచెం అమాయకురాలు. 12 ఏళ్లున్నా వయసుకు తగ్గట్టుగా బుద్ధి వికసించని పిల్ల. ఒకసారి ఆరిందలాగా, ఒకసారి కొంచెం తెలివి తక్కువగా మాట్లాడుతుంటుంది. ఆసిభడవా, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? వెళ్ళిక్కడి నుంచి ఉరిమింది వరమ్మ. విననీవే అమ్మా, నీకు రెండోసారి చెప్పే శ్రమ తగ్గిస్తోందిలే కానీ నువ్వు చెప్పు, చెల్లెల్ని మురిపెంగా దగ్గరకు తీసుకుంటూ అన్నది వసుధ. ఒకళ్ళు చెప్పేదేమిటే, సొంత తెలివితేటలు ఉండాలి కానీ ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లే మీ అత్త దమయంతి ఎంత గడుసుదో తెలుసా? కాపురానికి వెళ్ళిన 3 నెలల్లో అత్తమామల్ని గడప దాటించేసింది. ఇల్లు సొంతం చేసుకుంది. ఏం చేసిందట? ఏం చేసిందా? 4 రోజుల్లో కాపురానికి వెళ్ళబోయే కూతురికి ఆ 4 రోజులు తన ఆడపడుచు లీలలు వర్ణిస్తూనే ఉంది వరమ్మ, ఒక్కొక్క పని చేసుకుంటూనే. అమ్మాయి, ఏ పనైనా రాణింపుకు రావాలంటే చాతుర్యం ఉండాలి. ఈ విషయంలో మీ అత్త చాలా ఘటికురాలు. బట్టలు ఆరేస్తానని చెప్పి అత్తగారి చీరలు మటుకు మేకులకు కొరువు పట్టించి చింపి పారేసేదట. ఆ పని చేయటంలో గొప్పదనం లేదు. చిరిగిన ఒక్కొక్క చీర పట్టుకొచ్చి పొరపాటైపోయిందత్తా అని కళ్ళనీళ్లు పెట్టుకునేదట. 4 రోజులకు ఒకసారి ఇదే తంతు కావాలని చేస్తోందని తెలిసిపోతున్నా ఏడుస్తున్న పిల్లని ఏమనగలదు? అది చమత్కారం. తడిబట్టలు దులిపి దండేన ఆరేస్తూ చెప్పిన మొదటి ఉపాయానికి సూచన ఇది. ఇబ్బందులకి గురి చెయ్యాలని గట్టిగా సంకల్పించాలే గాని తెలివిగల వాళ్ళకి దారులు కొదవా. దమయంతి మామగారు ఆరోగ్యం బాగాలేక చేసే చేసే చిన్న వ్యాపారం కాస్త కట్టిపెట్టి ఇంట్లోనే ఉండేవాడట. వేరే పనేం లేదు. 24 గంటలు పేపర్ ఒకటి పట్టు కూర్చునేవాడట. అలాంటి వ్యాపకం లేని వాళ్ళకి పేపర్ ఒక కాలక్షేపం కాదు, వ్యసనం. అది లేకపోతే పిచ్చెక్కినట్టు ఉంటుంది. ఒక మనిషి బలహీనత తెలిసాక ఆడుకోవటం తేలిక. మీ అత్త ఆ ఇంటికి వెళ్ళడమేమిటి? ఆయనకి తిప్పలు మొదలయ్యాయి. పేపరు ఉంటే కళ్ళజోడు కనపడేది కాదట. కళ్ళజోడు కనపడితే పేపరు మాయమయ్యేదిట. లేదా పక్కింటి వాళ్ళు పట్టుకెళ్ళి ఎంతకీ ఇవ్వరు. ఇచ్చినా వాళ్ళ పాప చింపేసిందట మామయ్య, ఏమనుకోవద్దన్నారు అని పేపర్ ముక్కలు ముందు పెట్టి ముక్తాయింపు. తనతో పాటే పేపర్ కోసం కళ్ళజోడు కోసం తెగ వెతికేస్తూ ఆపసోపాలు పడే కోడల్ని పట్టుకొని నువ్వు వచ్చాకే ఇలా అవుతోందని ఎలా అనగలడా పెద్ద మనిషి? ప్రాణం విసిగి పేపర్ కోసం ఎదురు చూడటం మానేసి గుళ్ళోకి వెళ్ళి కూర్చోవటం మొదలుపెట్టాడట ఆయన. లక్ష్యం చేరే ప్రయత్నంలో ఇది రెండో మెట్లు ఎక్కటమే. సాయంత్రం టిఫిన్కి పకోడీలు వేస్తూ ప్రవచించిన రెండో ఉపాయం ఇది. పొద్దుటిపూట అత్తగారు కాఫీ కలిపే వేళకు నే చేస్తా అత్తయ్య అంటూ తయారైపోయి వాళ్ళిద్దరికి మాత్రం నీళ్లగా కాఫీ కలిపి పోయటం, మొగుడటు ఆఫీసుకు వెళ్ళగానే మరే పని ముట్టుకోకుండా మంచం ఎక్కేయటం, అత్తగారు దేవుడి ముందు కూర్చొని ఏ లలితా సహస్రమో చదువుకుంటూ ఉంటే టీవీనో స్టీరియోనో పెద్ద వాల్యూంతో ఇల్లెగరగొట్టేయటం, ఇవన్నీ చిట్టి పొట్టి మొట్టికాయల్లాంటివి. సిసలైన దుడ్డుకర్ర దెబ్బలాంటి ప్రయోగం ఇంకొకటి చేసిందట మీ అత్త. కూతుళ్ళిద్దరూ ఆసక్తిగా నోళ్లు తెరిచి వింటుండగా చిద్విలాసంగా చిరునవ్వొకటి విసిరి తిరిగి కొనసాగించింది వరమ్మ. అబ్బే, అదేం గొప్ప ఎత్తేం కాదు, చిన్న యుక్తి, కానీ పవర్ఫుల్ అంతే, ఏం లేదు. సరసాలాడుతూ కబుర్లు చెబుతూ ఆఫీసుకు వెళ్లే మొగుడికి దగ్గర కూర్చుని వడ్డించేసి ఆ చేత్తోనే తను తినేసి ఆ మైన మిగిలిన కూరలోనూ పులుసులోనూ 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం కలిపేసి ఏమీ ఎరగనట్టు లేచి వెళ్ళిపోవడం అంతే. ఆ తరువాత ఏముంది, ఆ మామగారు ఓసారి గుండె నొప్పి వచ్చిన మనిషి, అతగాడికి హై బ్లడ్ ప్రెషరు, నెల తిరక్కుండా రెండో కొడుకింటికి మకాం ఎత్తేశారట. మీ అత్త అదృష్టమేమంటే వాళ్ళు వాదన పెట్టుకునే బాపతు కాకపోవటం. ఒసే వసు, ఇంకొక మాట, మనం చేస్తున్న పనులు కావాలనే చేస్తున్నామని సంగతి తెలియాల్సిన వాళ్ళకి మినహా మిగతా వాళ్ళకి వాసనన్నా రాకూడదు, తెలిసిందా? ఇక నువ్వెలా రాణించగలవో ఆలోచించుకో. తరిగిన కూర చిల్లుల గిన్నెలోకి వేసి కత్తిపీట దగ్గర నుంచి లేచింది వరమ్మ. అమ్మా, సిలబస్ మొత్తం అయిపోయింది కదూ? బెరుకు బెరుకుగా అక్క వెనక్కి జరుగుతూ అంది వాణి. నిన్ను చెయ్యెత్తబోయింది వరమ్మ. తుర్రుమన్నది వాణి. కూతురి సౌఖ్యం కోసమంటూ ఏవేవో దిక్కుమాలిన వ్యూహాలు పథకాలు పన్నే ఈ ధోరణి సరిగ్గా వ్యతిరేక దిశలోకి మళ్ళేదెన్నడంటే కాలం గడవాలి, రోజులు మారాలి. కాలం గడిచింది, రోజులు మారాయి. ఈరోజు వరమ్మ మనస్సు కుమ్మరి అమల్లా పైకి కనిపించకుండా కుములుతూ ఉంది. అవును, రాత్రి కొడుకు బాబ్జీ మెత్తగా జళిపించిన కొరడా దెబ్బ అలాంటిది మరి. అమ్మా, బిందు నేను ఇవాళ రిజిస్టర్ ఆఫీసులో మ్యారేజ్ చేసుకున్నాం. ముందు చెబితే నువ్వు ఒప్పుకోవు, అందుకే అలా చేయాల్సి వచ్చింది. నన్ను క్షమించమ్మా అని చల్లగా చెప్పేసి ప్లేట్లో చెయ్యి కడిగేసి మెల్లగా వెళ్ళిపోతుంటే తల తిరిగిపోయింది ఆవిడికి. అవురా, నోట్లో వేలు పెడితే కొరకటం తెలియనట్టుండేవాడు ఉన్నట్టుండి ఎంత పని చేశాడు? బిందువుని మొదటిసారి ఇంటికి తీసుకొచ్చినప్పుడే అనుమానించింది. అమ్మా, తను బిందు నాలాగే సాఫ్ట్వేర్ ఇంజనీరే, నిన్ను చూస్తానంటే తీసుకొచ్చాను అని చెబుతున్నప్పుడు కవిత్వ ధోరణిలో చెప్పాలంటే బాబ్జీ కళ్ళల్లో విద్యుల్లతల వెలుగులు, ఆ బిందు మొహంలో ఇంద్రధనస్సు మెరుపులు. అప్పుడే అర్థమైంది వాళ్ళిద్దరి మధ్యన సహోద్యోగుల సంబంధమే కాదు మరింకేదో అనుబంధం ఉందని. ఆ తర్వాత బాబ్జీతో నిక్కచ్చిగా చెప్పేసింది. తన తమ్ముడి కూతురు కమలే ఈ ఇంటి కోడలని. కమల అణకువగల పిల్ల. డిగ్రీలు లేవు కానీ ఇంటి పని అది చక్కగా చేస్తుంది. తనకు అనుగుణంగా నడుచుకుంటుంది అని ఎప్పుడో తన కోడలిగా నిర్ణయించేసింది. తను ఈ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప మారు మాట్లాడలేదు. వాడే సమాధాన పడతాడు లెమ్మనుకున్నది కానీ నాలిముచ్చులా ఇంత పని చేస్తాడనుకోలేదు. ప్రాణప్రదంగానే కాదు, ఎంత కట్టుదిట్టంగా కూడా పెంచింది బాబ్జీని. వాడు కూడా తన కనుసన్నలు దాటిపోకుండా ఎంతో బుద్ధిమంతంగానే ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇంజనీర్ అయ్యి 5 అంకెల జీతం తెస్తున్నా ఇప్పటికీ తను తెచ్చిన బట్టలే వేసుకుంటాడు. ఫస్ట్ తారీఖు నాడు జీతం పెట్టుకొచ్చిన కవరు కవరుగానే తన చేతికి అందించేస్తాడు. ఏ విషయంగానైనా సరే తన మాటే వేదం వాడికి. బాబ్జీ ఎప్పటికీ ఇలాగే తన కొంగుచాటు బిడ్డడిగా ఉండాలని కోరుకున్నది. ఇలాగే తన తోడిదే లోకంగా ఉంటాడని ఆశపడ్డది. తన మాటని కాదని సొంత నిర్ణయం తీసుకోగలడని కల్లో కూడా అనుకోలేదు. ఉన్నట్టుండి బాబ్జీ ఇలా మారిపోవడానికి కారణమేమిటి? తన చేతి పట్టు సడలిందా? ప్రతిదానికి ఈవిడ పెత్తనమేమిటని అనిపించిందా వాడికి? రాత్రంతా ఇదే మదన వరమ్మకి. నిద్రపోలేదు. తెల్లారి లేచేసరికి నీరసం, తలనొప్పి. ఇది చాలదన్నట్టు ఆఫీసుకు వెళుతూ వెళుతూ ఇంకో పిడుగు నెత్తిన వేసి వెళ్ళాడు బాబ్జీ. అమ్మా, ఈరోజు మంచిదట. బిందుని వాళ్ళమ్మగారు నాన్నగారు ఇక్కడ దిగబెట్టి వెళ్తారు. వాళ్ళు రాగానే నాకు ఫోను చెయ్యి అని. ఇంకేం రెట్టింపైంది తలనొప్పి. ఇక నీరసమైతే వెంటనే ముసుగుతన్ని పడుకోమంటున్నది. మనసు మాత్రం అల్లకల్లోలంగా ఎడతెరిపి లేని ఆలోచనలతో విశ్రాంతి లేకుండా ఉంది. ఈ రోజు దాకా ఈ ఇంట్లో ఏకఛత్రాధిపత్యం తనది. కమలగాని వచ్చుంటే ఆ ఆధిపత్యం అట్లాగే కొనసాగేది. ఇప్పుడు వచ్చేది బిందు. రేపిక్కడ తన స్థానం ఎక్కడా? అసలే ఈ బిందు మహా అందగత్తె. పెద్ద చదువు చదువుకుంది. మొగుడుతో సమానంగా ఉద్యోగం చేస్తోంది, సంపాదిస్తోంది. ఇన్ని అదనపు అర్హతలున్నవయ్యే ఆ గీర్వాణం ఎక్కడికి పోతుంది? పొగరు చూపించి తలెగరేస్తుందేమో. ఊహు, అస్సలు ఊరుకోకూడదు. పోనీలెమ్మని ఊరుకున్నామా రేపు ఆ అలుసు చూసుకుని బెడ్ కాఫీ అందించమనొచ్చు, క్యారేజీలు అమర్చమనొచ్చు, ఇంటి కాపలాదారులా, వంట మనిషిలా, పని మనిషిలా మార్చెయ్యొచ్చు. అమ్మో, అది భరించగలదా? ఊహు, ఆ లోకువ ఆ పిల్లకి ఇవ్వనే కూడదు. అమ్మాయి, నీకెన్ని కొమ్ములున్నా ఈ ఇంటికి ముందొచ్చిన దాన్ని నేను, యజమానురాలైంది నేను. చెన్నాకోల ఇంకా నా చేతిలోనే ఉంది. నా తర్వాతే నువ్వు, జాగ్రత్త అని తలకెక్కేలా గట్టిగా చెప్పాలి. పెళ్ళానికి వ్యతిరేకంగా ఏమన్నా అంటే బాబ్జీకి నచ్చుతుందా?
వలచి వరించి తెచ్చుకున్న ముద్దుల ప్రియురాలాయే. ఇదేమిటమ్మా అంటూ వెనకేసుకురాడు? కాదులే, బాబ్జీ అటువంటి వాడు కాదు. తనంటే ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం. తనకి మాత్రం వాడంటే పంచప్రాణాలు కాదు. ఆడపిల్లల కంటే మగపిల్లవాడు ఉద్ధరిస్తాడని వాణ్ణెంత అపురూపంగా పెంచిందని, వాడు పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగస్తుడు అవ్వాలని ఎంత తపించింది. అందుకే కదా ఆయన తనను వదిలేసి పైలోకాలకు వెళ్ళిపోయినా వెనకడుగు వేయకుండా ఉన్నదంతా ఊడ్చి నగల దగ్గర నుంచి అమ్మి పారేసి వాణ్ణి చదివించింది. వాడికి క్యాంపస్ సెలక్షన్ వస్తే శ్రమ ఫలించినందుకు ఎంత సంబరపడింది. ఇవన్నీ వాడెరగనివా? ఇన్ని కష్టనష్టాలకు ఓర్చి పెంచి ఇంతవాణ్ణి చేసిన వాళ్ళకంటే ఇవాళ వచ్చిన పెళ్ళామే ముఖ్యమని తనను లోకువ చేస్తాడా? ఏమో, ఏం చెప్పగలం? తనని అడక్కండా అడుగు కదపనివాడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మరీ ఇంటికి తీసుకురావాల్సిన కోడల్ని చెప్పా చేయకుండా నీ లెక్కేమిటన్నట్టు ఇంటికి తీసుకువస్తున్నాడు. వాణ్ణెలా నమ్మగలం? తల్లిని మన్నించటం మానేసి పెళ్ళానికి విధేయుడు అవడని ఎలా చెప్పగలం? మొగుడి వత్తాసు చూసుకుని ఆ నెరజాణ నా ఆజ్ఞకి లోబడి ఉంటే సరి, లేకపోతే మీ దారి మీది అంటుందేమో. దేవుడా, అలాంటి సందర్భమే వస్తే తనకేది దారి? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు కోడలికి లోబడి బతకడమేనా? లేకపోతే ఈ వయసులో ఏ ఆధారం లేకుండా ఎక్కడికి పోతుంది? తను దూరే సందులేకే ఏడుస్తూ ఉంటే తన మెడని పట్టుకుని వేలాడుతూ ఈ వెర్రిబాగుల పిల్ల ఒకటి. వీళ్ళు కాదంటే దీన్ని దరిచేర్చేవారెవరు? కాస్త సహనంగానే ఉండాలి, తప్పదు. అలా అని మొదట్లోనే ఈ భయాన్ని బయటపెడితే ఇప్పటి నుంచే చులకన అయిపోవచ్చు. మేకపోతు గాంభీర్యమే అయినా బింకంగా ఉన్నట్టే ఉందాం. నేను అవునంటేనే ఈ ఇంట్లో నీకు మనుగడ అన్నట్టు బెదిరింపుగానే మాట్లాడదాం. చూద్దాం ఏం జరుగుతుందో. భగవంతుడా, నీట ముంచుతావో పాల ముంచుతావో. అమ్మా, వదినా వాళ్ళు వచ్చేశారు అరుస్తూ పరిగెత్తుకొచ్చింది వాణి. నిటారుగా అయింది వరమ్మ. మీ అనుమతి తీసుకోకుండా పిల్లలు తొందరపడ్డారు, వాళ్ళది తప్పే. పెద్ద మనసుతో వాళ్ళని మీరు మన్నించాలి, దీవించాలి. వచ్చిన వాళ్ళని లాంఛనంగా ఆహ్వానించి ముభావంగా కూర్చున్న వర్ధనమ్మని కదిలించి అర్థింపుగా అన్నది బిందు తల్లి భ్రమరాంబ. మీరు మీ మేనకోడల్ని కోడల్ని చేసుకుందామనుకున్నారట. మీ ఇంటి వాతావరణం, మీ మనస్సు, పద్ధతులు, అలవాట్లు తెలిసిన అయిన వాళ్ళ పిల్లని తెచ్చుకోవడం సమంజసమే. కానీ పిల్లల అభిమతాన్ని కూడా కాదనలేం కదా.
బిగుసుకు కూర్చున్న వరమ్మ పలకలేదు. నా కూతురని కాదు, బిందు కూడా మంచి పిల్ల. దాని చదువు దానికి నలుగురికి కలుపుకుపోవడం నేర్పింది. బిందు మీతో సులువుగా కలిసిపోతుంది. పెద్దల విలువేమిటో, వారి గౌరవానికి భంగం రాకుండా ఎంత భద్రంగా చూసుకోవాలో చిన్నప్పటి నుంచే చెప్పేదాన్ని నేను. బిందు మిమ్మల్ని గౌరవిస్తుంది, అభిమానిస్తుంది. మీ మనసు తెలుసుకుని మసలుకుంటుంది. మీ ఇష్టానుసారమే ప్రవర్తిస్తుంది హామీ ఇస్తున్నట్టుగా చెప్పిందావిడ. బిందు వరమ్మగారి దగ్గరగా వచ్చి కూర్చుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మా, ఇక నుండి మీరు బాబ్జీకి మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మే. మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను. మీరు కూడా నన్ను వేరేగా చూడకండి. మూడో కూతుర్ని అనుకోండి. మీరు మోస్తున్న బరువుని సగం పంచుకోవడానికి వచ్చిన ఆత్మీయురాలని అనుకోండి. మీ వేలు నిర్దేశించిన వైపే నేనెప్పుడూ నడుస్తాను. సందేహించకండి, నన్ను నమ్మండి. వాణిని గురించి కూడా మీకు బెంగవద్దు. నేను తనని తీర్చిదిద్దుతాను. తనకి మంచి భవిష్యత్తు కల్పించడంలో మీకు తోడుంటాను. బిందు స్వరంలో సౌమ్యత ఉట్టిపడటమే కాక ఒక భరోసా, ఒక సాంత్వన కూడా వినిపించి ఊరటపడింది వరమ్మ. ఆవిడ బెట్టు సడలుతూ సడలుతూ ఉంది. బిందు చేతిలో ఉన్న తన చేతిని మృదువుగా విడిపించుకుని బిందు చేతిని తన చేతిలో ఉంచుకుని మెల్లగా ఒత్తింది. బిందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ నవ్వింది. అమ్మా, మీరు వంట చేసేసి ఉంటారు. నేను స్వీటు మాత్రం చేస్తాను మన అందరికీ. బాబ్జీ వచ్చాడు. ఇంటి వాతావరణంలో పొద్దుటి తీక్షణత లేదు. చల్లబడింది. ఆహ్లాదంగా కూడా ఉంది. అరగంట తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొబ్బరి మామిడికాయ పచ్చడి రంజుగా ఉన్నదంటూ, సాంబారు పసందుగా కుదిరిందంటూ వరమ్మగారి చేతి వంట మెచ్చుకుంటూ, బిందు చేసిన పాయసంలో మటుకు సగ్గుబియ్యం కంటే పంచదారే ఎక్కువగా ఉన్నదంటూ రుచులు ఎంచుకుంటూ నవ్వుకుంటూ తింటూ ఉండగా హఠాత్తుగా వాణి, అమ్మా, వదినా వాళ్ళ అమ్మగారు మంచి టీచర్ కాదు అంది. ఒక్కసారి అందరూ తలెత్తి చూశారు ఆ అమాయక పిల్ల వంక. పులుసులో ఉప్పెక్కువ వేయమని చెప్పాలి కానీ పాయసంలో పంచదార ఎక్కువ వేయమని చెప్పచ్చా? ఒక్కసారిగా వరమ్మకి పొలమారింది. కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.